నీతో చెప్పుతాను.
దేవరమా రాఘవరమా ఆగమా రాఘవరమా.
నాదా అప్పారావు, నా మధ్యలో కలిగిన మాట నీతోను చెప్పుతున్నానే.
పవనయ్యా, ఏమి మాట?
అవును.
నువ్వు ఎప్పుడు వస్తున్నానని ఎదురు చూశాను.
ఏమి మాట మొదలు కలిగినాదే చెప్పరాదే ఓ నీలవాతి.
ఏమి మాట మొదల కలిగినాదో చెప్పరాదే ఓ నీలవాతి.
చిన్నగన్న మాతో చెప్పరాదు, మెల్లగన్న నాతో చెప్పరాదు.
చిన్నగన్న నాతో చెప్పరాదు, మెల్లగన్న నాతో చెప్పరాదు.
నీలా, నీ హృదయములో ఎలాంటి మాట కలిగి వచ్చావు?
అవునా నాదా అప్పారావు, ఎలాంటి మాట అంటే కొడుకులు పుడితేనేమో తండ్రికి బాధ ఉంటారు.
అవు. అవును. ఆ.
అయ్యో నా కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు, ఏ ఇంటికి వెళ్ళిపోయి ఈడైనా శ్రీకాంతను చూసి నా కొడుకుకు పెళ్లి చేయాలని
ఆ. ఆ.
నియమం.
అవును.
తండ్రికి ఆలోచన కలుగుతాది.
అవును.
బిడ్డలు పుడితేనేమో తల్లికి ఆలోచన కలుగుతాది.
ఆ.
అయ్యో నా బిడ్డ ఎదిగి వచ్చాడు, నా బిడ్డకి ఏ ఇంటికి పోయి సంబంధం తేవాలి, మంచి వరుణ్ణి చూసి నా బిడ్డకి పెళ్లి చేయాలి అని ఆడబిడ్డ కలుగుతాది.
ఆ. అవును. ఆ. అవును.
అవును,
కానీ తల్లి అలాంటి మనసు ఉన్నది నా మనసు.
అవును.
అవును.
పెళ్లికి పెరిగి వచ్చాది అంజమ్మరాలు, లగ్గానికి వెదిగి వచ్చాది.
అవును. ఆ.
ఏ ఊరికన్నా వెళ్ళిపోయి మంచి సంబంధం తీసుకొచ్చి మన ఆడబిడ్డకు పెళ్లి చేస్తామని నా మనసు కలిగాదండి.
ఆ.
మాటంటే మాటేనే బామా, మాటకు తేడా లేదే బాలా.
మాటంటే మాటేనే మామా,
నీ మాటంటే మాటేనే బాలా, మాటకు తేడా లేదే.
మాటంటే మాటేనే మామా, మాటకు తేడా లేదే మామా.
ఏమి నీ మాటలో ఇంత నిజాతి ఉన్నదా?
ఆ.
అయినా మనం శ్రీమంతులము.
అవును.
అవు.
ఏనుగ ఎక్కి గవ్వ విడితే గవ్వ ఎన్ని వదనాలు పోతాదో అంతవరకు అంతస్తులు ఆస్తి కలవారని.
ఆ. అవును.
నాకన్నా మించిన వారి దగ్గరికి వెళ్ళి గొప్ప శ్రీమంతునికి నా చెల్లెలు ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఆ. ఆ. అవును.
ఏమండి? ఏ ఉకో
ఆ?
ఏమిటి?
పిల్లలు కంటావా ఇంకా?
ప్రధాని
పిల్లలకి ఇట్లా కంటావా? ఇవరకు ఇన్ని రోజులు ఒక కొడుకు లేకపా, ఒక బిడ్డ లేకపా, ఇంకేం చెప్తున్నా అంటాను ఆయన తోటిగా.
నాదా అప్పారావు, మనకన్నా మీరు మించిన వాళ్లకు, ఆస్తులు పాస్తులు ఉన్న వాళ్లకు,
ఏమిటి
ఆ.
ధనవంతులకు నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తానంటున్నా.
అవును.
ధనవంతులకు వద్దు సార్, ధనవంతులకు నీ చెల్లెనిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు వస్తే వాళ్ళు కుర్చీ మీద కూర్చోబెట్టాలి, నువ్వు కుర్చీ కింద కూర్చోవాలి.
నియమా?
అవును, కింద దొర్రాల నువ్వు.
కింద కూర్చోవాలి.
వాళ్ళు మీద కూర్చుంటారు, మీరు కింద కూర్చోవాలి.
వాళ్ళ కుర్చేయాలి. వాళ్ళు కూర్చుంటే వాళ్ళ విలువ పెరిగిపోతుంది, నీ విలువ తగ్గుతుంది.
అవును
అవునా?
కానీ నీకన్నా పేదవారిని చూసి పెళ్లి చేస్తే నిన్ను చూస్తే వాళ్ళు భయపడతారు.
అవు అవును
వాళ్ళే నేలపై కూర్చుంటారు, నువ్వే కుర్చీపై కూర్చుంటారు.
అంతే. అవును అవు
నీకు ఇలువిస్తారు, నీకు ఇలువ ఉంటది, నీకైనా కానీ మంచి పేరుంటది. అట్టాటోళ్ళకు నీ చెల్లెని ఇయ్యద్దు. పేదవాళ్ళని చూసి నీ చెల్లెనిద్దామంటే నీ కింద భయపడతారు,
అంతే.
ఎంత మాట, ఎంత మాట, ఇంతలో నీ నీతి సత్యము ఎంత మాట్లాడుతీవి నాతో.
ఎంత మాట. అవు అవును
శ్రీమంతునికిచ్చిన నీ గౌరవమును మనగా విప్లవం చేస్తాను.
తగ్గిపోతుంది.
పేదవారికి ఇచ్చిన నీ పేరు ఘనతగా ఉంటాది.
అవునండి,
ఈ మాటలో ఎంత నీతి ఉన్నది.
అవు
ఈ సత్యమైన మాట నేను వినగానే ఎంతో ఆనందపడతిని. అయినా నా తండ్రితోడ పుట్టినది నా మేనత్తైన కమలాక్షి అన్పగంపారం గ్రామములో ఆకులాకి చెయ్యగారికి మా మేనత్తనిచ్చాము.
అవును అవును
అప్పుడు శ్రీమంతులు వారు దేవుడు అందరిని ఒకలాంటిగా మనగా ఉంచేవాడు కాదు.
అవు
అలాంటి మనగా మా అత్తకు మనగా ఒక్క కొడుకు చక్కటి గంగయ్య జన్మించాడు.
అవును
వారు శ్రీమంతమంత వెళ్ళిపోయి మా అత్త చనిపోయినది, మామ గుడ్డివాడైనడు.
అవును
అతడు దుడ్డల బర్ల కాసుకుంటుంటే దుడ్డుకు అరసోడిస్తే వాళ్ళ పూట గడుస్తున్నదట.
అవును
ఆ పేదవారికి ఇంటికిచ్చి నా చెల్లెకు నా బావకు ఘనముగా పెళ్లి చేస్తాను.
మస్తు మంచోడు, చాలా మంచివాడు.
ఇప్పుడే ఉత్తరం రాసి పంపించమంటావా?
పంపియండి.
ఓ బావ గంగయ్య అడుగు వందనాలా బావయ్యా, బావా బావా బావ గంగయ్యా గంగయ్యా, జగన్నాథ పట్టము మాదున్నదయ్యా, మారే ఉత్తరముగా రాస్తున్నాను. ఏడుగురు తోడ ఒక్క చెల్లె చెల్లెలు. బావా, మీరు పేదవారని మా చెల్లెని మనగా చేసుకుంటే వాళ్ళ ఏడుగురు నేను ఒక్కవాడనని భయపడకు బావా. మేనత్త కొడుకు నీవు, మేనమామల కొడుకులము మేము.
అవును
మేము తక్కువ నువ్వు ఎక్కువ బావా. పిలిచి పిల్లనిస్తే కులవించక రాకపోయావు బావా అనే ఉత్తరము రాసి ప్రధాని ఇదిగో ఈ ఉత్తరం ఇస్తున్నాను.
అవును. అయ్యా
ఈ ఉత్తరమును పట్టుకొని అల్పకంపురానికి వెళ్ళి ఆకులాకి చెయ్యగారి కొడుకు గంగయ్య మా మేనబావ అతనికి ఇచ్చి అతనితో మాట్లాడి త్వరగా నా వద్దకు రండి.
రాజా, నీకేం బాధ లేదు, నీ ఉన్నంతసేపు కావాలుండేది.
వెళ్ళరండి.
అమ్మని కింద వండబెట్టకు, మీద వండబెట్టి కింద వండ.
ఏమిటి?
అప్పుడు నేనున్నప్పుడు ఎవరు రాకుండా నేను తొలి దహారం కాడ మిమ్మల్ని ఇద్దరు మీద వండబెట్టి నేను కింద వండుకుండేది కింది రూముల.
అవును నియము.
రెండు అంతస్తుల మాలు కాబట్టి మరి ఇప్పుడు కింద వాళ్ళు కావాలి ఉండాలి.
లేరు.
అమ్మని మీద అంతస్తు మేడలలో వండబెట్టి నువ్వు కింద వండు అంటారు కింది రూముల అంటావా మీద వంటావా?
అవును నియము.
నీకు వండబుద్ది
మూర్ఖుడా, వెళ్ళిరా వెళ్ళిరా.
నువ్వు ఎక్కడన్నా వండుకో కానీ ఉన్నంతసేపు కాపాడినా మరి నేను పోతానా?
వెళ్ళండి వెళ్ళిరండి వెళ్ళిరండి నాయన.
పల్లెం మరి మంచిగా చూసుకో అమ్మని. మరి నాకు అన్నం పెట్టే తల్లి అని ఇచ్చే వరకు అంటానా?
వెళ్ళము వెళ్ళము వెళ్ళి.
అచ్చే వరకు పిల్లలు గాను.
వెళ్ళిరారా వెళ్ళిరా,
అదే నీ ఉన్నప్పుడు చప్పుడయ్యేది కదా, పిల్లలు కాలే ఏం కాలే. నా సప్పుడు వీళ్ళు పిల్లలు కానకపోయింది. ఇప్పుడు నీ ఆడి వచ్చే వరకు కొంత సప్పుడు బంద్ అవుతుంది.
నువ్వు వెళ్ళిరా నాయన, నువ్వు వెళ్ళిరా.
ఒక్కళ్ళన్న ఇద్దరు అనగాను నాకు తమ్ముడు అవుతాడు ఆయన.
పోయి వచ్చేవాడికిరా వెళ్ళైతారా?
మీ ఇద్దరం పాలులం అయితే మన ఇద్దరం సడకులం అయితే. సరే పోతాను మరి. ఈ ఉత్తరం అక్కడ ఇయ్యాలా?
వచ్చిరా.
ఆకులకిట్ట మంచుకున్నాడా మరి అక్కడ?
బ్రహ్మాండంగా ఉన్నాడు.
తాగనాతులు ఉండవచ్చు
ఆకుల వారి ఇంటి పేరు ఆకులోళ్ళు, అతడి పేరు కిష్టయ్య.
అంతేనా? మరి తొందరగా వెళ్ళిపోతానని ఆ చిట్టా పట్టా చినుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. చిట్టా పట్టా చినుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. నేను కోమట్ల ఇంటికాడ కోలాట వాడంగా హాడబోయిండే రాత్రి, ఆడ చూడబోయిండే రాత్రి. చిట్టా పట్టా చినుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. నేను గొల్లో ఇంటికాడ గోళీలు వాడంగా హాడబోయిండే రాత్రి, ఆడ చూడబోయిండే రాత్రి. చిట్టా పట్టా చినుకులకు ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. కరెంటు వాయే కలమెలాయ ఏడ తిన్నవరో రాత్రి, నువ్వు ఏడవన్నవరో రాత్రి. నువ్వు బావన్న ఇంటికాడ బటిక వాడంగా హాడబోయిండే రాత్రి, ఆడ చూడబోయిండే రాత్రి. ధనాదని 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 అనపగంపరం వచ్చిన ఎవడనున్నారా
ఎవరా
ఏరా ఈ ఊరా పాడ ఎవడు
ఊర్లోకి వచ్చి ఊరా పాడ.
ఆ? నువ్వెవరివిరా? నా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు. మా అక్కలవడే బడివే బాడకావు బామ్మారిది కొడుకా.
అరే నువ్వు బద్మాషి, మా ఊళ్ళోకి వస్తావు.
అరే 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 బామ్మారిది నువ్వారా?
ఏంద్రా బాడుకావు?
నాకు తెలవలేదురా బామ్మారిది, నువ్వారా? ఇక్కడ ఉన్నావురా? నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చినావురా?
అరే నువ్వెందుకు వచ్చినావు ఇక్కడ మా ఊళ్ళోకి బావా?
నువ్వు ఎందుకు వచ్చిందంటే నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఇంత చిన్నగా ఉంటివిరా.
చిన్నగా ఉన్నప్పుడు చిన్నగానే ఉంటారు.
ఆ చిన్నగా ఉంటివి. చిన్నగా ఉంటే మా వాళ్ళు ధన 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 వచ్చి మీ